ఎక్కడి నుండియో దీనారవము శ్రవణగోచరవుచున్నది. పాపం ఎవ్వరో పోయి చూసి వచ్చేదని కాక. ఆహా, నా ఆజ్ఞ లేకుండగా ఇక్కడ చితి కూడా పేర్చినది కాడు నీ ఎబ్బ సుమ్మా. ఏమిది? పతి విదోరయా? యవతియో కాని ఈ నెలంతా సుశీలగా కానుపించు. కారణాంతరమున ఇట్టి కష్టదశను చెందినట్లున్నది. అది కాక మున్నెప్పుడో ఎక్కాడో ఎప్పుడో ఎక్కడో విన్న ఇదిగానేయున్నది వెలది స్వరము. అయినను విచారించిన తప్పేమున్నది? పడతి పడతి యవ్వతి వీవు రాళ్ళు కరుగన్ వాపోవుచున్నావు. నీ కొడుక? అవునా? పాపము ఎద్దానగతించే ఎవ్వరను నీకును చుట్టములు లేరా? ఈ నడిరేయొంటిగా వట్లు వచ్చితి శ్మశానచోనికి చిత్రమయ్యడు నీ రీతి వచింపు ఏడ్చి ఫలమేమి? ఊరటం పొందుమా?
మాలిని, ఓ మాలిని, నే సిద్ధుణ్ణి కాను, భూతేశుండ కాను, ఈ వల్లకాటి యందు కావల కాయువాడను. కానీ సాహసము చేసి ఈ అర్ధరాత్ర్యమున తోడులేక ఈ కాటికెట్లు వచ్చితివి? నీ చరిత్ర ఏదో ఎరింగింపుము, వచ్చిన కష్టములు అనుభవింపక తీరవు కదా. ఏమిది? ఈ మాలినను చూసినప్పటి నుండి నా హృదయమకారణముగా దుఃఖ సంకులమగుటయేగాక విశేషించి
ఈ అలివేలి నోట వసించెడు ఒక్కొక్క మాట ఈ అలివేలి నోట వసించెడు ఒక్కొక్క మాట ఒక్క వజ్రాయుధమై, ఒక్క వజ్రాయుధమై పెగల్చెడు శిలాస్మృతిగాంచిన నాదు మానసంబు. ఇయమ మాట పొందికయు, ఇయమ మాట పొందికయు వెల్గు తెరంగు నుదంతమెల్లా విష్టి అనరాదు కాని, అనరాదు కాని సృజించెను, సృజించెను చంద్ర అని నేను అనరాదు కాని ఈ కాంత కష్టోదంతం వెల్ల మందభాగ్యుండైన నాకే తగిలి వచ్చుచున్నది. చనిపోయిన వీడు మా నాయన, నీకు దీర్ఘాయురారోగ్యములు కలుగుగాక నాయన, నీకు దీర్ఘాయురారోగ్యములు కలుగుగాక. ఆ వీడెవడైనా నాకేమి, నా విధి యందు నేను ఒక విధముగా ప్రవర్తించరాదు కదా. మానిని, మాలిని, నీవెవంతవైన మాకేమి కాని నా ఆజ్ఞ లేకుండగా ఈ కాటికి శవమెల తెచ్చితివో ముందు చెప్పుము. ఆ ఎరుగవా? ఎవ్వరు కాని దహింపవలసిన శవమును తెచ్చి ముందు మాకు చూపి చెల్లింపవలసిన సుంకము చెల్లింపినను కాని దహన కార్యము ఉపక్రమింపవు. నీవు బలు తెగువ దానిలో ఉన్నావే కాని పదా, ఆ పదా, ఇప్పుడైన తెరవా పడవయ్యను మాకు ఏల నిల్చిదవు ఈ కళేబరవా వరవారవౌతు అంతదనక పోవా పోవా శూలినైనంచల కోయిగ ఊరకుండునా.
మానిని, నీవెవంతివైనా మాకేమి కాని నా ఆజ్ఞ లేకుండగా ఈ కాటికి శవమెల తెచ్చితివో ముందు చెప్పుము. అవును, ఎరుగవా ఎరుగవా? ఎవ్వరు కాని దహింపవలసిన శవమును తెచ్చి ముందు మాకు చూపి చెల్లింపవలసిన సుంకము చెల్లింపనను కాని దహన కార్యము ఉపక్రమింపదు. నీవు బలు తెగువ దానిలో ఉన్నావే కాని పదా, ఆ పదా.
ఇప్పుడైన తెరవా పడవయ్యను మాకు. ఏల నిల్చెదవు ఈ కళేబరవా వర పారవవుతూ అంత దనక పోవా పోవా.
మాలిని, నీవు పేదరాలవైన మాకేమి, భాగ్యవంతురాలవైన మాకేమి? భాగ్యమున్నను మాకు రావలసిన సుంకము కంటే మేము ఎక్కువ అపేక్షించము. మాడ ఒకటియు పిండము దండులమ్ములు ఒక పాతయు మాకిచ్చినను కానీ నేను ఈ శవమును దహింపనివ్వను. నన్ను కఠినాత్ముడని ఎంచినను సరియను. కులదైవంబును వేటంబుచ్చి, కులదైవంబును వేటంబుచ్చి నన్ని కాటికాపరితనముతో జీవించు ఈ చండాలదాసుడకు కరుణ. హరపద పూజకుందొలగి అంచన్గులికి కులాభిమానము సరగున రచ్చకెక్కి హరిచందన కీర్తుల వీటబుచ్చి దుష్కరమున వల్ల కాటిక అధికారము తెచ్చిన దుష్ట బుద్ధికిన్ కరుణదొలంగమిచ్చటిది. ఈ
తప్పో ఒప్పో మాకడ చెప్పకము, శవమును పారవేసెద చూడము.
నేనిది బొత్తుగా నమ్మను. ఇప్పుడు నీ వద్ద ఉన్న విభవము శరీరము మాత్రమే కాదు, ఆలోచించుకొనుము. నీ వద్ద ఏమీయును లేదా? ఏమీయును లేదా? ఏ, నీవు నిజముగానే బలు తెగుదానిలా ఉన్నావే కాని నీ వద్ద ఏమీయును లేదా?
బాలసూర్య ప్రభాకళితంబై వెలుగొందుతున్నయది దానినే ఏ వెలకైన తెగనమ్ము.
ఏమీయును లేదా?
దళమౌ పయ్యదలో నెడంగియు సముద్ర కాంతులి రెండలన్ మలయింపన్ దిశలన్ పరీదగల సీమన్ బాలసూర్య ప్రభాకళితంబై వెలుగొందుతున్నయది. అది మాంగళ్యము కాబోలు, అది మాంగళ్యము కాబోలు, అది మాంగళ్యము కాబోలు. దానినే ఏ వెలకైనను తెగనమ్మి నీ సుతునకై వెచ్చించినన్ వెచ్చించినన్ చెల్లదే.
అకటకట ధర్మమునకు నేటికెంతటి కానికాలము సంభవించినది. తన చిత్తము నొప్పింపవలెనని సేవకులు ఎవ్వరిపైనను నేరమారోపింపన తోడనే న్యాయాన్యాయములు కూడా విచారించకుండగా నిరపరాధులను సాపరాధులు చేసిన ఇలాంటి రాజులు ఉండెననేమి మండెననేమి? కాంతా జగదీక పావనివి ఈ అన్యాయపు నింద నీకా కల్పించుట. రాజు నిద్రయుడే యోగ్యో యోగ్యముల్ చూడడే. లోకమంతయు అస్తమించిన
దయాడుండైన దేవుండు లేడే కాపాడగా. మాలిని మణి మాలిని మణి గతమెల్ల మరచి పొమ్ము, పదిల పరపము ఏకాగ్రత హృదయ హృత్తిన్ భక్తి కడసారి ఆ భగవంతు గూర్చి నేత్రయుద్ధంబు మూర్చి జార్నించుకొమ్ము. గతమెల్ల మరచి పొమ్ము. హృదయమా హృదయమా సతికి నా రుణమెల్ల సరిపోవు నీ చేతి ఆశ ఈ నెలత పైన. మోహమా నీ కాలము గతించె నా చెంత బ్రతుకులిందేడి దంపతుల పొంత. దుఃఖమా దుఃఖమా నీవున్న గొసగు తప్పదు మాకు తొలగి పొమ్మింక మా తలపు వీడి. ఖడ్గమా ఖడ్గమా మాని నీ కంట రక్తము కూడా చవి చూడగలదు విచ్చలతగొనుము సత్యమునకై ఈ హరిశ్చంద్రు వంశమంతరించెడుగాక శ్రీహరుడు మీద మనసు గురి చేసి ఆ చంద్రమతి.
అందరికీ నమస్కారం. హరిశ్చంద్ర నాటకం సమాప్తం. మిమ్మల్ని పద్యాలు పాడి విసిగిచ్చినట్టున్నాను. Please support. నా టాలెంట్ని గుర్తించాలి. మళ్ళా నేను ఎప్పుడో 25 ఇయర్స్ క్రితం నేర్చుకున్నది మర్చిపోతాననే ఉద్దేశంతో రికార్డ్ చేసి ఉంచుకుందామని. రేపు ఎవరికి ఏమవుతుందో ఏం అర్థం కావట్లేదు. అందుకోసమని స్వీట్ మెమోరీస్గా నేను పోయినా నా టాలెంట్ మాత్రం ప్రజల్లో ఉండాలని చెప్పే ఉద్దేశం మీదే ఈ పద్యాలు పాడటం. ఆల్రెడీ ఎప్పుడో నేర్చుకున్నాను. సెల్ఫీగా అన్న పెడితే ఏదైనా ఎంకరేజ్ చేస్తారని audience. Please support Bujjibabu varahi entertainment. Please support. Thank you, thank you, thank you my friends.